ప్రశాంతంగా ఉంచకపోవడమే ప్రశాంత్ కిషోర్ ప్లాన్, రాష్ట్రాన్ని కానీ లేదంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీని కానీ. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలతో ఒక్కసారిగా వైసీపీలో కాస్తంత అలజడైతే మొదలైంది. ఎందుకంటే ఒక పక్క వీళ్ళు why not 175 అంటా ఉంటే అసలు గెలవడమే కష్టం అంటే కనీసం ఒక 70-80 సీట్లు కూడా రావు అనేది ఆయన అంచనా. నిజంగా అదే గనక జరిగితే తెలంగాణలో బీఆర్ఎస్కి ఎలాంటి ఘోర పరాభవం ఎదురైందో, ఎలాంటి ఘోర పరాజయాన్ని చవి చూడాల్సి వచ్చిందో ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ ఉందా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అంటే ఇంకా అదే గనక జరిగితే ఇంకా వైసీపీ ఇంకా ఏంటి అనేది వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువు అయిపోయాడా లేదంటే Chandrababu నాయుడు గారికి మిత్రుడైపోయాడా? ఒక్కసారిగా ఈ అలజడి సృష్టించడానికి కారణం ఏంటి? అసలు ఆయన ఎవరు అడిగారు? ఆంధ్రప్రదేశ్లో ఎవరు వస్తారు, ఎవరు ఓడిపోతారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోతారు, ఇవన్నీ ఆయన ఇప్పుడు ఒక సెఫాలజిస్ట్గా ఆయన ఒక విశ్లేషణ అందిస్తున్నాడు అంటే ఆయన ఏమైనా గ్రౌండ్ లెవెల్లో ఏమైనా సర్వేలు చేశారా అంటే ఏం చేయలేదు. కాకపోతే ఆయన చెప్తున్నది ఒకటే, ఉచితాలు బాగా అలవాటు చేసేశారు, నగదు బదిలీలు బాగా ఇచ్చేశారు అందరికీ, సంక్షేమ రూపంలో ప్రజలను సోమరిపోతులు చేసేశారు, దాంతో రాష్ట్రం ఎదుగుదల తగ్గిపోతుంది అనేది. కాకపోతే జీడిపి ఏమైనా తగ్గిందా దీనివల్ల? రాష్ట్ర గ్రోత్ ఏమైనా తగ్గిపోయిందా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత? కాకపోతే పరిశ్రమలు రాలేదు, అభివృద్ధి చెందట్లేదు అనేది. కాకపోతే వేసి రోడ్లు వేస్తూ ఉన్నారు, వచ్చే పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, కుదురుతున్న ఒప్పందాలు కుదురుతున్నాయి, ఆ లెక్కలన్నీ ఎప్పటికప్పుడు చెప్తున్నారు. అలాగని సంక్షేమం కూడా ఇస్తున్నారు. అవును, జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు నిన్న, నేను చేసినట్టుగా దేశంలో ఎవడూ చేయలేడు, నాతో ఎవడూ పోటీ పడలేడు అనేది సంక్షేమంలో. ఎందుకు అంటే ఆయనకు తెలుసు ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి సంక్షేమం కోసం ఎన్ని వేల కోట్లు ఖర్చు చేస్తున్నారు అనేది. అంతకు మించి ఖర్చు చేయడం అసాధ్యం అనేది కూడా ఆయనకు తెలుసు, అదే ఆయన చెప్తున్నారు. కాకపోతే దానివల్ల ఓటమి పాలైపోతారా అంటే అది ఇంకా ప్రజలు డిసైడ్ చేయాలి రేపొద్దున్న. నిజంగా ఆయన చెప్పిందే గనక జరిగితే, ప్రశాంత్ కిషోర్ చెప్పిందే గనక జరిగితే ప్రశాంత్ కిషోర్ ఇంకా సెఫాలజిస్ట్గా సక్సెస్ అయిపోయినట్టే. కాకపోతే అది ఆల్రెడీ తెలంగాణలోనూ జరగలేదు, కర్ణాటకలోనూ జరగలేదు, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరుగుతుంది? కాకపోతే ఒక అలజడి సృష్టించాలి, ప్రజల మైండ్ సెట్ మీద ఏదో ఒక ప్రభావం చూపించాలి. మొన్నటి వరకు సపోర్ట్ చేసిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలవడు అంటున్నారు అంటే నిజంగా గెలవడేమో అని చెప్పి ప్రజలు భయపడిపోవాలి, బెంబేలు ఎత్తిపోవాలి. ఇప్పుడు ఇదే టార్గెట్.